హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి వనభోజనాలకి చెట్ల తీర్థాలకి వచ్చాం. ఇక్కడ వచ్చేసి ప్లస్ టూ ప్లస్ నల్లపోచమ్మ కానీ వనదేవత అని మనం ఇక్కడ పెట్టడం అయింది. వంట చేసుకొని ఫస్ట్ దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాకే మనం తినడం అనేది జరుగుతుంది.
ఏ పొయ్యి మీద వండిర్రు?
కట్టెల పొయ్యి మీద రాళ్ళతోని పొయ్యి పెట్టి వంట చేసుకున్నాం.
ఓకే, కానీ ఎంత బాగుంది అంటే
చాలా చాలా అసలు చాలా అంటే చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇంట్లో ఓకే, గ్యాస్ పొయ్యి మీద వండుకున్న దానికంటే ఇప్పుడే తొందరగా అయింది.
చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. ఇప్పుడే తొందరగా అయింది, చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది.
ఇది ప్రాసెస్ అనిపించింది.
ఒక గంటలో అన్నం కర్రీ అయిపోయింది.
ఓకే, వనదేవతకు మనం మొక్కుకున్నాం, ఓకే, నాటుకోడి పులుసుతోటి.
భోజనాన్ని సమర్పించాం. అన్నం భోజనాలుగా నైవేద్యంగా సమర్పించాం.